స్వామి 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 అని పలవరించగా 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 నీకేం రావాలంటే నాదన్నది ఏదీ లేదు ఏదీ లేదు ఏదీ లేదు ఏమీ లేనివాడు ఏం చేస్తాడండి లోకంలో ఎక్కువ మాట్లాడడం ఏమీ లేవనుకోండి ఆయన బాగుంటుంది ఏంటండి నేను వెళ్ళి మాట్లాడితే ఏముందండి నేను మాట్లాడనండి అంటాడు ఆయన అందరూ పదివేలు ఇచ్చి పేరు చెప్పించుకున్నారు ఇరవై వేలు ఇచ్చి పేరు చెప్పించుకున్నారు పదకొండు రూపాయలు ఇచ్చి రసీది రాయించుకున్నాడు ఒక ఆయన లక్షాపాతికి వేలిచ్చి నా పేరు చెప్పకండి అని ప్రాధాయపడ్డాడు ఆయన ఈశ్వరానుగ్రహం ఉన్నవాడు ఎందుకో తెలుసాను ఆయన నమ్మకం ఏంటంటే నేను ఇవ్వడం ఏంటి ఆయన ఇచ్చాడు ఇప్పుడు వీళ్ళు నేను ఇచ్చానని చెప్తే దొంగని గాను నీవా ఇచ్చావు నీదా అని అడిగితే ఏం చెప్పను అందు వద్దండే ఈశ్వరుడు నా చేత ఇప్పించాడు మీకు అందుకని మళ్ళీ పేర్లు నేను ఈశ్వరుడు రాయండి అంటే అదేమిటండి అనే తర్కం ఇవన్నీ ఎందుకు అందుకని పేరు వద్దు పేరు చెప్పకండి అందుకే గుప్తదానము గొప్పది అని వాళ్ళు మన వాళ్ళు ఎందుకంటారో తెలుసా అండి గుప్తదానం గొప్పది అంటే అహంకార పరిత్యాగము చేసి ఉన్నాడు అని గుర్తు ఆయనకు అర్థమైంది స్వం అంటే ఏమిటో స్వామి అన్నమాట ఆయనకు అర్థమైంది అర్థమైన వాడు ఒక్క మాటు స్వామి అని పిలిస్తే చాలు పలుకుతాడు ఆయన అందుకే లోకంలో ముగ్గురినే స్వామి అని పిలుస్తారు భార్య భర్తని స్వామి అని పిలుస్తుంది శిష్యులు గురువుగారిని స్వామి అని పిలుస్తారు మూడు ఈశ్వరుణ్ణి మనందరం స్వామి అని పిలుస్తాం ఏది అనుభవించినా గురోచ్ఛిష్టమే గురువుగారి అనుగ్రహం వల్లే ఇవన్నీ మేము పొందుతున్నాం అందుకని గురువుగారు స్వామి